అడవి పుట్టినాడు, గిరిజనుడు పుట్టినాడు, అడవిని బతికించినాడు కేసీఆర్ ఉన్నాడా? ఇవాళ వచ్చిన కేసీఆర్, ఇవాళ వచ్చిన నరేంద్ర మోడీయో అడవిని రక్షించేవాళ్ళ వీళ్ళు? ఒక్క మాటలో చెప్పాలంటే గిరిజనుడు పొట్టకూటి కోసం కొట్టుకునే ఒక ఎకరమో అరెకరమో అడవిని నాశనం చేసే పని కాదు. లేదు, గిరిజనుడు తన కకృతి కోసమో పేదరికం కోసమో ఆకలి తీరకనో ఒక చెట్టు కొట్టి దాన్ని పట్టణానికి తీసుకుపోయి ఒక సైకిల్ మీద వెనక పెట్టుకొని నాలుగు కట్టెపుల్లలు తీసుకుపోయి అమ్ముకొస్తే ఇల్లెందులోనో పక్కూళ్ళోనో అది అడవి నాశనం చేయదు. సైకిల్ మీద తీసుకుపోయి ఆ రెండు కట్టెపుల్లలు కాదు అడవి నాశనం చేసేది. పెద్ద పెద్ద లారీల్లో దొంగల్లో కలప కాంట్రాక్టర్లు అడవిని నరికేసి తీసుకుపోయే వాళ్ళు, వాళ్ళకి లైసెన్సులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు అడవి దొంగలు, అడవి నాశనం చేసేది వాళ్ళు తప్ప గిరిజనులు కాదు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇప్పుడు ఓపెన్ కాస్ట్ మైన్లు పెడుతున్నారు. ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా ఓపెన్ కాస్ట్ మైన్ పెడతామని అంటున్నారు. ఓపెన్ కాస్ట్ మైన్ అంటే లోపలికి పోయి, భూమి లోపలికి పోయి బొగ్గు తీయడం కాకుండా పైననే చెట్లన్నింటినీ కొట్టేసి వందల వేల ఎకరాల్ని కాకి బంగారం లాగా తయారు చేస్తారు, బొగ్గు తయారు చేస్తారు. దాంట్లో ఎన్ని వేల ఎకరాలు పోతుంది? దాంట్లో పోయే వేల ఎకరాలతో పోలిస్తే ఒక గిరిజనుడు తన పిల్లల్ని బతికించుకోవడం కోసం ఎకరమో అరెకరమో పావెకరమో సాగు చేస్తే దానివల్ల అడవికి నష్టం వచ్చిందా? దానివల్ల దేశం నాశనమైందా? అడవులన్నీ పోయి కోతులు కూడా ఊళ్ళో అంటే అడవిలో బతకడానికి చెట్టు దొరక్క కోతులు ఊళ్ళలోకి చేరుకున్నాయంట. అందుకని కోతులు మళ్ళీ అడవిలోకి రావాలంటే, ఈ అడవి బతకాలంటే గిరిజనుడు బయటికి పోవాలట. అంటే వాళ్ళు గిరిజనుల కంటే కోతులు ఎక్కువైనాయి. ఈ కోతి ముఖాలకు అడవి అర్థం కాదు, గిరిజనులు అర్థం కాదు. వాళ్ళకు పట్టిన జబ్బంతా కార్పొరేట్ జబ్బు, వాళ్ళకు పట్టిన జబ్బంతా ధనికుల జబ్బు. అటు లారీలు లారీలు కలప కొట్టుకుపోయి కలప దొంగలు వాళ్ళ జోలికి పోరు వీళ్ళు. వాళ్ళ దగ్గర లంచాలు మెక్కుతారు, వాళ్ళతో కలిసి కుమ్మక్కు అవుతారు, వాళ్ళ మీద కేసులు పెట్టరు, లాఠీలు ఎత్తరు, తుపాకీ తూటాలు పోవు. కానీ ఒక పేదవాడు పొట్టకూటి కోసం ఒక అడవి ఒక ఎకరం సాగు చేస్తే అప్పుడు కందకాలు కొడతారు, ఫారెస్ట్ వాడు వస్తాడు, పోలీసులు వస్తారు, లాఠీ దెబ్బలు కొడతారు, కేసులు పెడతారు. ఎవరి పక్కన ఈ ప్రభుత్వం? పేదవాళ్ళ పక్కన కాదు, ధనికుల పక్కన, కార్పొరేట్ శక్తుల పక్కన. ఇట్లాంటి గవర్నమెంట్ యొక్క చర్యలు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున నల్లమల అడవులు మొత్తం నాశనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. అక్కడ మైన్స్ అన్ని తవ్వి బయటకు తీయడానికి నిర్ణయం తీసుకున్నారు. వేల ఎకరాల ఫారెస్ట్ అది. అక్కడ అడవి నాశనం చేస్తే ఎవరు? అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో లేక విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అనేక వేల ఎకరాల భూముల్ని జిందాల్ కంపెనీకి అప్పచెప్పినటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గం, అది అడవిని రక్షించే పనా, అడవిని భక్షించే పనా? కాబట్టి ఈ ప్రభుత్వాన్ని సరిగా అర్థం చేసుకోవాలి మనం. మాయ మాటలు చెప్పి కొత్తగూడెం సభలు ఇందాకే మిత్రుడు చెప్పినట్టుగా మీ అడవిని రక్షిస్తాం, మీకు అందరికి పట్టాలు ఇస్తాం అని చెప్పేది ఉంటే అది నమ్మొద్దు మనం, వాస్తవం కాదు. కానీ వాస్తవం ఏంటి?
2006 సంవత్సరంలో ఢిల్లీ పార్లమెంటులో ఇదే ఎర్రజెండాలు, సిపిఐ, సిపిఎం, ఇంకా ఇతర ఎర్రజెండా పార్టీలని కలిసి ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి, మీరు కానీ అటవీ హక్కుల చట్టం తేకపోతే గిరిజనులు ఇప్పటిదాకా 40 ఏళ్ల నుంచి 50 ఏళ్ల నుంచి సాగు చేసుకుంటున్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వకపోతే మీ ప్రభుత్వం ఉండదు అని చెప్పి హెచ్చరిక చేసి అటవీ హక్కుల చట్టాన్ని సాధించింది ఎర్ర జెండా పార్టీలు, పోరాడే పార్టీలు. ఆ చట్టం వచ్చింది. ఆ చట్టంలో ఏముంది? సాగు చేస్తున్న ప్రతి కుటుంబానికి 10 నుంచి 12 ఎకరాల నుంచి 15 ఎకరాల వరకు పట్టా ఇవ్వాలి, వాళ్ళని ఖాళీ చేయించకూడదు, చాలా స్పష్టంగా ఉంది. చట్టం వచ్చి 14 ఏళ్ళు అయింది. ఆ చట్టానికి పట్టిన గతేంటి? ఇప్పటి వరకు ఎన్ని లక్షల మందికి ఇచ్చారు పట్టాలు, ఎన్ని వేల ఎకరాలకు ఇచ్చారు? ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న వాళ్ళని కూడా బయటికి గెంటడానికి సిద్ధమవుతోంది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా తెలంగాణ వచ్చాక, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ పనంతా చేస్తున్నాడు. రైతు బంధు ఇస్తాడంట ఆయన. రైతు బంధు, రైతు బీమా, ఇంకా రైతుకు అది చేస్తాం ఇది చేస్తాం అని చాలా చెప్తున్నాడు. కానీ ఉన్న రైతుని, గిరిజన రైతుని, బక్క రైతుని అడవి నుంచి ఖాళీ చేసి వాళ్ళ పొట్టగొట్టి వాళ్ళ పిల్లలు ఉసురు కొట్టుకునే నువ్వు రైతు మాటలు ఎన్ని చెప్పినా సరే నమ్మడానికి లేదు. నిన్న మొన్నటిదాకా ఏం చెప్పాడు? ఈ రైతు చట్టాలకు వ్యతిరేకంగా, వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా నేను పోరాడతాను, ఇక బీజేపీ మీద యుద్ధమే అన్నాడు. ఆ మాటని 3 రోజులు తిరగల. మరి ఆ కేసీఆర్ నాలిక, అది నాలికో తాటి మట్టో ఎటు తిప్పినా తిప్పేస్తాడు. ఇప్పుడేమంటున్నాడు? అసలు ఈ గవర్నమెంట్ చేసిన చట్టాలు వ్యవసాయ చట్టాలు ఉన్నాయి, వాటిని అమలు జరపడం తప్ప ఇంకో మార్గం లేదని చెప్తున్నాడు. ఈ రకమైనటువంటి మాట మార్చే పని కేసీఆర్ ఇప్పటికి చాలా చేశాడు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాడు. ఆ రకంగా అడవిని నాశనం చేయడమే కాదు, మొత్తం రైతు లోకాన్ని నాశనం చేయడానికి వాళ్ళ కేసీఆర్ ప్రభుత్వం పూనుకున్నది. ఆ వ్యవసాయ చట్టాలు మంచి చట్టాలు అంటున్నాడు. అవి మంచి చట్టాలా? మోడీ గారు కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడు తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలని మంచి చట్టాలట. ఎట్లా మంచి చట్టాలని? రైతులకి ఇప్పుడున్న ఆదాయం కంటే రెట్టింపు ఆదాయం వస్తుంది అని చెప్తున్నాడు. ఎట్లా వస్తుంది రెట్టింపు ఆదాయం? ఆ చట్టాలు ఏంటి? మనం ఇప్పుడు వడ్ల బస్తా పండిస్తున్నాం, మిర్చి పండిస్తున్నాం, పసుపు పండిస్తున్నాం, లేదంటే కందులు, పెసలు ఇట్లాంటి పప్పు ధాన్యాలు పండిస్తున్నాం. ఈ పండించి నేను అమ్ముకోవడానికి మార్కెట్కి పోతున్నాం. ఆ మార్కెట్లో కొనడానికి షావుకారు వస్తాడు. షావుకారు మధ్య రైతు మధ్య ఒక మధ్యవర్తి ఉంటాడు, మార్కెట్ కమిటీ వాడు. ఇంత ధర కంటే తక్కువ ఇవ్వడానికి లేదు, రైతుకు అన్యాయం జరగద్దు, తూకంలో జాగ్రత్తగా ఉండాలి, రైతు తెచ్చిన పంట అమ్ముడు పోతే గోడౌన్ ఉండాలి, లేక రైతుకు మంచినీళ్ళు ఇవ్వడానికి ఒక క్యాంటీన్ ఉండాలి, భోజనం పెట్టడానికి ఒక క్యాంటీన్ ఉండాలి, నీడ ఉండాలి. ఇట్లాంటి సౌకర్యాలను చూడటానికి, రైతులకు న్యాయం చేయడానికి ఆ రైతు మార్కెట్ కమిటీలు వచ్చినాయి. ఇప్పుడు మోడీ ఏమంటాడు? ఆ మార్కెట్ కమిటీలను తీసేస్తాం, మీ వడ్ల బస్తాకు కలకత్తాలో ఎక్కువ రేటు వస్తే అక్కడ పోయి అమ్ముకోండి, బీహార్లో ఎక్కువ రేటు వస్తే అక్కడ పోయి అమ్ముకోండి. మీ పెసల బస్తాకు బీహార్లో ఇంకా గుజరాత్లో ఎక్కువ రేటు వస్తే అక్కడ అమ్ముకోండి. ఎక్కడ ప్రపంచంలో రేటు ఎక్కువ వస్తే అక్కడ అమ్ముకోండి. గుండాల గ్రామం నుంచి ఎవరైనా ఒక రైతు ఇక్కడ పండించే మిర్చికి ఇది వేసుకుని కలకత్తా పోయి అమ్ముకుంటాడా? ఈ మార్కెట్ కమిటీలు రద్దు అయితే రైతుకు రక్షణ ఉంటుందా? ఇప్పుడు దాకా మద్దతు ధర అన్నారు, వరికి 1886, ఇప్పుడు ఆ మద్దతు ధర లేదు, మిర్చికి ఇదివరకు లేదు, పత్తి కూడా మద్దతు ధర ఉంది, ఇప్పుడు భవిష్యత్తులో ఉండదు. మద్దతు ధర ఉండకుండా చట్టాలని తీసేస్తున్నాడు. ఇదేమిటి అంటే మద్దతు ధర ఎక్కడికి పోదు, ప్రతిపక్షాలు మీకు తప్పులు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నాడు. ఈ రకమైన వ్యవసాయ చట్టాలు ఇప్పటి వరకు ఎవరైనా దొంగ మార్కెట్లో ఎక్కువ ధరకు సరుకులు అమ్ముకునే దానికి వీలు లేకుండా చట్టాలు ఉన్నాయి. ఎవరైనా ఎక్కువ నిలువ పెట్టడానికి లేదు. కానీ ఇప్పుడు ఆ నిలువ పెట్టే వాళ్ళందరికీ పూర్తి లైసెన్స్ వచ్చింది ఇంకో చట్టంలో. ఎంతైనా నిలువ పెట్టుకోవచ్చు. మన దేశం అందరికంటే పెద్ద ధనవంతుడు అంబానీ, ఆయనకు 6 లక్షల కోట్ల రూపాయలు ఆస్తుంది. ఓ 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి తెలంగాణలో, ఆంధ్రలో, కర్ణాటకలో, తమిళనాడులో పండిన బియ్యం అంతా కొని ఓ పెద్ద గోడౌన్ కట్టించి అందులో ఆ బియ్యం అనేసి తాళం వేసుకుంటే ఆయన ఎవడు ఏం చేయడానికి లేదు. ఇదివరకు అట్లా ఎక్కువ బియ్యం నిలువబెట్టి మార్కెట్లోకి రాకుండా చేస్తే, ధర పెంచితే నేరం అది. చట్ట ప్రకారం అతను జైల్లో పెట్టచ్చు, శిక్ష వేయొచ్చు. ఆ చట్టాన్ని ఇప్పుడు మోడీ తీసేశాడు. ఎంతైనా నిలబెట్టుకోవచ్చు అంటాడు. ఇదేనా రైతులకు మేలు చేసేది? ఇంకో చట్టం తీసుకొచ్చాడు. ఏమనంటే కంపెనీతో ఒప్పందం చేసుకో. రైతు వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు ఎక్కడ అప్పు తెచ్చుకుంటున్నాడు? బ్యాంకులో. ఇప్పుడు బ్యాంకులు ఉండవు. ఇంకా బ్యాంకులు ఉన్నా సరే మీకు అప్పులు ఇవ్వవు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తాయి, పరిశ్రమల వాళ్ళకి ఇస్తాయి, ఫ్యాక్టరీల వాళ్ళకి ఇస్తాయి, రైతులకు ఇవ్వవు.
ఓకేనా బ్రదర్? దీన్ని కూడా బంద్ చేయనా?
రైతు ఎక్కడ తెచ్చుకోవాలి? కంపెనీ దగ్గర తెచ్చుకోవాలట. విత్తనాలు కావాలి. గతంలో గవర్నమెంట్ ఇచ్చేది విత్తనాలు, ఇప్పుడు విత్తనాలు గవర్నమెంట్ ఇవ్వదుట, ఆ కంపెనీ దగ్గర తెచ్చుకోవాలి. మీకు ఎరువులు కావాలి, పురుగు మందులు కావాలి, ఇవన్నీ కంపెనీ సప్లై చేస్తుంది. ఆ రేట్ అంతా రాసుకుంటుంది, వడ్డీ లెక్కేసుకుంటుంది. మీ పంట పండింది కూడా వాళ్ళకే అమ్మాలి, దాంట్లో దెగ్గోసుకుంటారు. ఆ రకంగా రైతు సర్వాన్ని కంపెనీ చేతిలో పెట్టాలి. ఇది ఒక చట్టం. ఇప్పుడు ఈ చట్టాలన్నీ రైతులకు మేలు చేస్తాయని మోడీ చెప్తున్నాడు.
వీరభద్రం అనేది అనేది
ఇప్పుడు దాకా వ్యతిరేకించి మొన్న భారత్ బంద్లో ధర్నాలో పాల్గొన్న కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు ఇప్పుడు తానా అంటే తందానా అని తపలా కొడుతున్నారు.
ఓకేనా?
వాళ్ళ మీద కేసులు వస్తాయనో లేక వాళ్ళ రూపాయికారి ఒప్పందం ఏమిటో కాళ్ళ మీద పోయి పడ్డారు మొన్ననే మోడీ గారికి, షా గారికి. ఈ రకంగా రైతులకి ద్రోహం చేస్తున్నాడు, గిరిజనులకు ద్రోహం చేస్తున్నాడు. ఇస్తాన్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఎగ్గొట్టేశాడు తెలంగాణ యువతకు. మన దుబ్బాకలోనో జిహెచ్ఎంసీలోనో ఓట్లు తగ్గేటప్పటికి భయం పుట్టి 50,000 ఉద్యోగాలు ఇస్తా అని చెప్తున్నాడు. అది ఇచ్చేది లేదు, చచ్చేది లేదు. ఈ మాటలు చాలా విన్నాం మనం. 6 ఏళ్ల నుంచి చాలా చాలా ప్రకటనలు వచ్చినాయి. ఇదిగో వస్తున్నాయి, అదిగో వస్తున్నాయి అని చెప్తున్నారు. ఎక్కడా ఉద్యోగాలు రాలేదు. వాస్తవంగా 50,000 ఏంటి, 3 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో. 3 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటే ముష్టి 50,000 ప్రకటించి అవి కూడా ఇచ్చేది లేదు, చచ్చేది లేదు. ఈ రకంగా దొంగ మాటలు చెప్తున్నాడు యువకులకి. అంతేకాదు, ఇంకా అనేక రంగాల్లో ఆయన చెప్పిన మాట ఏది అమలు జరగలేదు. ఉచితంగా విద్య చెప్తా అన్నారు. ఉచితంగా విద్య కాదు, ఉన్న స్కూళ్ళన్నీ బంద్ అయిపోయినాయి. వాళ్ళ ఎక్కడా స్కూళ్ళు నడవట్లేదు. అదే రకంగా ఉచితంగా వైద్యం అన్నాడు. కరోనా వచ్చింది, ఇప్పుడు సంవత్సరం నుంచి మూతికి చెక్కాలు వేసుకొని తిరుగుతున్నాం మనం. ఈ జబ్బు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు ఫ్రీ అవుతామో తెలియదు. దానికి గవర్నమెంట్ హాస్పిటల్ రక్షణ లేదు, దాన్ని నివారించే చర్యలు లేవు. వ్యాక్సిన్ అంటున్నారు, వ్యాక్సిన్ వచ్చినట్టే వస్తోంది, కానీ వ్యాక్సిన్ వచ్చిన సంతోషం కూడా ఉండదు. అది ఏడాది పట్టుద్దో, 2 ఏళ్ళు పట్టుద్దో, 3 ఏళ్ళు పట్టుద్దో మొత్తం అందరికీ వ్యాక్సిన్ అందేటప్పటికీ. ఈ రకమైనటువంటి ఏ విషయంలో కూడా విద్య కానీ, వైద్యం కానీ, ఉద్యోగం కానీ, నీళ్లు కానీ, భూమి కానీ, గిరిజన హక్కులు కానీ, మహిళా హక్కులు కానీ, ఏ విషయంలో కూడా మనం అనుకున్నది సాధించుకోలేకపోతున్నాం. ఈ ప్రభుత్వం మీద పెట్టుకున్న ఆశలు నెరవేరట్లేదు. తెలంగాణ వస్తే ఏదో ఒరిగిపోద్దని చెప్పిన మాటలు ఏవి కూడా అమలు కావట్లేదు. పాలకుల్లో ఉన్నటువంటి బుద్ధిలోపం ఇది. కాబట్టి పాలకులకు వ్యతిరేకంగా పోరాడడం తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ పోరాడే మార్గం తప్ప ఇంకొక రక్షణ లేదు గిరిజనులకు. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటానికి ఐక్యత అవసరం. అది రైతు చట్టాలు కావచ్చు, లేదా గిరిజన చట్టాలు కావచ్చు, దళితులకు సంబంధించిన భూముల సమస్య కావచ్చు, విద్యా సమస్యలు కావచ్చు, వైద్యం సమస్యలు కావచ్చు, అన్ని సమస్యలకు ఐక్య పోరాటమే మార్గం తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ పోరాటం సాగించడం కోసమే మనమందరం కలిసి ఉందాం. సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎంఎల్ న్యూ డెమోక్రసీ కానీ, న్యూ డెమోక్రసీలో ఇంకొక న్యూ డెమోక్రసీ కానీ, ఈ తేడాలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ గదుల్లో కూర్చొని మాట్లాడుకోవడం తప్ప వీధిలోకి వస్తే, ప్రజల్లోకి వస్తే అందరం కలిసి మీ పక్కన ఉంటాం. మీకే కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా ఎర్ర జెండాలు కాపాడుతాయి, ఈ ఎర్ర జెండా తప్ప పోరాడే శక్తి ఇంకొకటి లేదు ఈ భూమి మీద అనే ఒక ధైర్యాన్ని, భరోసాని ఇవ్వడం కోసమే ఈ సభ జరుగుతోంది. ఖచ్చితంగా భరోసాతో మనం ముందుకు పోదాం. ఖచ్చితంగా అందరం ఐక్యంగా పోరాడదాం. ఎర్ర జెండా శక్తి ఏంటో చూపిద్దాం. మన భూమిని మనం రక్షించుకుందాం. అవసరమైతే ప్రాణాన్నైనా త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డటువంటి చరిత్ర మనకున్నది. గతంలో ఎంతో మంది అమరవీరులు భూమి కోసం, భుక్తి కోసం పోరాడినటువంటి గడ్డ ఇది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 4000 మంది కమ్యూనిస్టులు అమరవీరులైనటువంటి చరిత్ర మనది. ఆనాడు నైజాం సర్కార్నే, ఇవాళ కేసీఆర్ ఎంత, ఆనాడు నైజాం సర్కార్ లాంటి నియంత రాజ్యాన్నే గడగడలాడించినటువంటి చరిత్ర ఎర్ర జెండాది. నీ బాంచన్, నీ కాల్మొక్త దొర అన్నటువంటి పేదోడు వంగి వంగి దండాలు పెట్టినటువంటి ఒక గిరిజనుడు, ఒక దళితుడు ధైర్యం వచ్చి నిట్ట నిలువుగా నిలబడి బందూకు చేతబట్టి, ఎవడ్రా ఈ భూమి మీద ఉండేది, భూమి దున్నేది నేను, దుక్కి దున్నేది నేను, సాగు చేసేది నేను, నాటేసేది నేను, కోత కోసేది నేను, తినటం మాత్రం మీరు చేస్తారా ఎదల్లారా, ఆ తినే పని కూడా మేమే చేస్తాం, ఈ హక్కు మాది అని చెప్పి గర్జించినటువంటి రైతు తెలంగాణ రైతు. ఆ రకంగా బందూకు చేతబట్టి నిజాం ప్రభుత్వాన్ని గడగడలాడించి పారగొట్టినటువంటి చరిత్ర మంది. అంత వీరోచితమైనటువంటి పోరాటం చేసిన మనం, మన తాతలు చేసిన ఆ పోరాటానికి వారసులుగా ఉన్న మనం ఇవాళ కేసీఆర్ చేసి జిమ్మిక్కులకు లొంగిపోతామా?
ఈ రకమైనటువంటి నిర్బంధాలకు, దాడులకు తల వంచి మన భూములు వదులుకుంటామా? భూమి వదిలిపెట్టి ఏం చేయాలి? తర్వాత ఎలా బతకాలి? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన భూమి వదిలిపెట్టే సమస్య లేదు. ఆ పోరాటంలో ముందుంటాం. మీరు ఆ రకంగా ధైర్యంగా ఉండండి. మీ భూమి ఎక్కడికి పోదు, మీకు అండగా ఎర్ర జెండా ఉంటుంది, మేమందరం ఉంటామని చెప్పి సిపిఎం తెలంగాణ కమిటీ తరఫున మీ అందరికీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. సెలవు.
వీరభద్రం గారికి అభినందనలు తెలియజేస్తూ
ఓకే, బంద్ చేయదు.
గోపగాని శంకర్రావు గారు టీజేఎస్ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే తెలంగాణ.